Nimisha Priya, ఈ అమ్మాయిని బ్రతికించడం కోసం ఈరోజు మన భారత ప్రభుత్వం పెడుతున్న ఎఫర్ట్స్ నాకు తెలిసి ఒక ఇండివిజువల్ మీద వాళ్ళు చేసిన తప్పు కూడా కేంద్ర ప్రభుత్వం ఇన్ని ఎఫర్ట్స్ పెడుతున్న నాకు తెలిసి ఫస్ట్ టైం.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
Sheikh Abu Bakr Ahmed, ఇతన Grand Mufti of Republic of India అనే ఒక మత సంస్థకు సంబంధించి మతాధిపతి అన్నట్టు, హెడ్, కేరళలో ఉంటారు. ఇతనికి అరబిక్ కంట్రీస్లో కూడా మంచి ఫాలోయింగ్ అందామా లేదంటే మంచి సంబంధాలు అందామా, మీ చాయిస్. నెక్స్ట్ షేక్ హబీబ్ అని సూఫీ, మన దగ్గర కూడా సూఫీలు అని ఉంటూ ఉంటారు చాలామంది, బాగా ఫేమస్ ఇస్లాంకి సంబంధించి. వీళ్ళేంటి, మత గురువులు లేదన్నప్పుడు మత ప్రబోధకులు, ఇంకా చెప్పాలంటే మతానికి సంబంధించి పండితులు అన్న వేళ అనుకోవచ్చు. మన దగ్గర స్వామీజీలు, పీఠాధిపతులు అలాగో సూఫీ మత గురువు అన్నట్టు అనుకోవచ్చు షేక్ హబీబ్. ఈ షేక్ హబీబ్ వచ్చేసి యెమెన్లో ఉన్నారు. ఆయనను మధ్య పెట్టి ఇందా నేను చెప్పాను కదా షేక్ అబూబకర్ అహ్మద్, ఇది ముస్లిం మత పెద్ద ఇక్కడ కేరళలో, ఆయన మాట్లాడుతున్నారు. నాకు తెలిసి ఈ వీడియో ఇచ్చే సమయానికి డిస్కషన్ అన్న అవుతూ ఉండాలా, అయిపోయానా ఉండాలా, లేదన్నప్పుడు ఎట్ టు స్టార్ట్. ఈరోజు మధ్యాహ్నం వాస్తవానికి యెమెన్లో నిమిష ప్రియకి ఉరిశిక్ష విధించాలి. ఎందుకు? అన్ని ఎఫర్ట్స్ అయిపోయినాయి. ప్రాబ్లం ఏంటో చెప్పను ఇక్కడ. పాప nimisha priya, ఎందుకంటే సరే గతం తర్వాత మాట్లాడతాం, ఆమెకు సంబంధించి లాయర్ ఎవడైతున్నాడో వాడు చెప్పించుకోవటాలు చెత్తనా కొడుకుని అసలు అనకూడదు. కానీ బ్లడ్ మనీ ఆరు థియా అని అంటారు దాన్ని. ఏంటి, మన వల్ల అక్కడ ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికి మనం కొంత డబ్బుని కనుక అందజేస్తే ఆ శిక్షను రద్దు చేపించేసి ఉరిశిక్ష పడకుండా ఇంకా దేశం వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు మనం. వాస్తవానికి ఆ డీల్ మాట్లాడాల్సింది ఎప్పుడో మాట్లాడాలి. ఈ nimisha priya తరఫున లాయర్ ఉన్నాడు కదా వెధవ, అక్కడ డీల్ చేస్తున్నాడు. వాడు ఏం చేశాడు తెలుసా? బ్లడ్ మనీకి సంబంధించి నా కుటుంబాన్ని ఒప్పించాలంటే నా దాన్ని ఏమందాం, ఫీజు పెంచండి అన్నాడు. ఒరే నాయన, మా అమ్మాయి దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర లేవు, మేము ఫండింగ్ రా, ఫండ్ రైజ్ చేస్తామంటే మీది భారతదేశం, బోల్డ్ అంత డబ్బులు మీకు గ్యాదర్ అవుతాయి, లేదా కేరళ అక్కడైనా మీకు గ్యాదర్ అవుతాయి, గ్యాదర్ చేసుకోండి. nimisha priya వాళ్ళు ఏంటి, క్రిస్టియన్. మరి వీళ్ళ తరఫున యూనిటీ ఉండి డబ్బులు పోగు చేసినా నాకు తెలిసి అంత యూనిటీ అయితే లేదు. ముస్లింలో ఉండే యూనిటీ క్రిస్టియన్స్లో అంత ఉండదు మన దేశంలో. ఎందుకంటే క్రిస్టియన్స్లో రోమన్లు, క్యాథలిక్లు, ఆర్థోడాక్స్లు లైక్ రకరకాలుగా ఉంటూ ఉంటారు. ముస్లింలకు సంబంధించి షియాలు, సున్నీలు, ఇంకా వేరే రెండు మూడు వర్గాలు ఉన్నాయి. అలా ఉన్నా కానీ అవునన్నా కాదని ఈ విషయం ఖచ్చితంగా ఒప్పుకుంటారు. వాళ్ళు ఒక తాటి మీదకి వస్తారు. అలా ఇప్పుడేమైంది, ఇంకా ఈ క్రైస్తవులు అన్నవారికి సంబంధించి ఏది మరి అనుకునే వేళ హ్యాండ్ చేయందించారో లేదో మనకు తెలియదు. కానీ ఇక పొజిషన్ ఆల్మోస్ట్ చేయి దాటిపోయింది, అన్నీ అయిపోయింది. నిన్న సుప్రీంకోర్టు కూడా మన ప్రభుత్వం తరఫున కౌన్సిలింగ్ అదే చెప్పి కౌన్సిల్ అదే చెప్పింది, మేము అన్ని ఎఫర్ట్స్ పెట్టామండి, యమన్ అన్ని దేశాల్లో కాదు, అది భయంకరమైన షరియా చట్టం అమలుపరిచింది, ఇంక మేమేం చేయాలి, లాస్ట్ ఆప్షన్ బ్లడ్ మనీ ఉంది, మరి అది ఎందుకు ప్రొసీడ్ అవ్వేంతవరకు అవ్వలేదో మాకు తెలియటంలే, బట్ లాస్ట్ ఆప్షన్ ట్రై చేస్తున్నారు. మీకు అప్పుడు మన భారతదేశం నుంచి గెట్ ఎఫర్ట్స్ పెట్టారు. అప్పుడు ఇక్కడ అబూబకర్తో మాట్లాడి, నువ్వు మాట్లాడవయ్యా, మీ ముస్లిం దేశమే కదా అంటే, మన భారతీయురాలంటే మన కేరళ అమ్మాయి అంటే ఇంకా ఆయన మాట్లాడాడు. ఇక అప్పుడు అక్కడ సూఫీ మత పెద్ద కదా, మత గురువు కదా, అందరిని ఒకలాగా చూస్తారు పాపం, సూఫీలు చాలా మంచివారు. ఇక వాళ్ళు వచ్చేసి అక్కడ యమన్లో ఉన్నటువంటి విదేశాంగ శాఖ వాళ్ళతో వాళ్ళతో మాట్లాడుతూ ముందైతే ఉరిశిక్ష ఆపేయండి, ఆ మెహదీ అయినా మహ మహద్ అనుకుంటా అవతల వాడు చచ్చినాడు, వాడిని పిల్ల పాపం కావాలని చంపల, వాడి పిల్ల నానా రకాలుగా ఇబ్బంది పెడితే పాస్పోర్ట్ పెట్టుకుని అన్ని దాచిపెట్టేసి ఇక వాడిని విడిపించుకోవాలంటే ఇక వాడికి మత్తిచ్చి విడిపించుకుందామని అనుకుంది. ఆ మత్తిచ్చేటప్పుడు డోస్ హెవీ అయిపోయింది. ఈ అమ్మాయి నర్సు, డాక్టర్ కాదు, సో ఎంత డోస్ ఏంటనేది పాపం క్లారిటీ లేదు, దాంతో డోస్ హెవీ అయిపోయి చచ్చిపోయాడు. ఎవరు వాళ్ళు ఏంటంటే ఈ అమ్మాయి వల్ల, అందుకని అరెస్ట్ చేసి చంపుదామని చూస్తున్నాయి. దాన్ని కొంచెం ఆలోచించడం, వాడు ఎంతో రకంగా ఏమైనా ఇబ్బంది పెట్టాడు కదా, ఇక తప్పనిసరి అలా చేసిందని చెప్పేసి ఆ మత పెద్దకి చెప్తే ఇక ఆ మత పెద్ద వచ్చేసి అక్కడ వాళ్ళతో మాట్లాడితే ముందైతే ఉరిశిక్ష ఆపిద్దాం, అంతకైతే వాళ్ళ కుటుంబంతో మాట్లాడదాం, చనిపోయిన కుటుంబంతో వాళ్ళు ఒప్పుకుంటే ఖచ్చితంగా ఇక ఆమె ఇండియా పంపించేద్దాం, డబ్బులు కూడా ఇచ్చేద్దాం అని చెప్పేసి అన్నారు. ఇండియన్ గవర్నమెంటే ఇన్వాల్వ్ అయింది. అలా అని చెప్పేసి అలా అత్యాశకు పోతారంటే అలా పోరు, దీనికి లిమిట్ అనేది ఉంటుంది, సర్టన్ రూల్స్ అనేవి ఉంటాయి, ఆ రూల్స్ దాటరనమాట. ఎందుకంటే షరియా చట్టం వచ్చేసి ఎలా ఉంటుందంటే ఆడవారికైనా మగవారికైనా ప్రతి వాళ్ళకు కూడా చట్టాలు అండ్ ఆ దేశంలో వచ్చేసి ఇదిగో ఇంతవరకే, ఇదిగో ఇంతవరకే అన్నది ఉండిద్ది అనమాట. సో చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు వాళ్ళు. అలా ఇప్పుడు ఈ బ్లడ్ మనీకి సంబంధించి కూడా చనిపోయిన వాడు వయసు ఎంత, ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, అండ్ వాడు అసలు ఏం పని చేస్తున్నాడు, అండ్ అవతల ఏ అమ్మాయి అయితే వీడిని చంపింది, ఎందుకు చంపింది, ఆ అమ్మాయి బతికున్నప్పుడు వీడు అసలు ఏం చేశాడు, ఏంటి, స్టిల్ అమ్మాయి బతికుంది, వాడు బతికున్నప్పుడు ఆ అమ్మాయిని ఏం చేశాడు, ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకొని అక్కడ మత పెద్దలు కుల పెద్దలు ఎవరు ఉంటారు కదా వాళ్ళు చెప్తారనమాట, ఓకే ఇంత అమౌంట్ బ్లడ్ మనీ కింద ఇవ్వాలని, అంత అమౌంట్కి ఇచ్చి తీరాల్సిందే. ఇప్పుడు నాకైతే నమ్మకం ఉందండి, I'm sure Nimisha Priya అయితే ఖచ్చితంగా ఇండియాకి వస్తుంది, I'm sure. మరి వీళ్ళ తరఫున మరి ఎవరు హ్యాండిల్ చేస్తారంటే తెలియదు, క్రైస్తవులు వచ్చేసి వాళ్ళు ఫెయిల్ అయ్యారు. బట్ బీజేపీ గవర్నమెంట్ హిందువులు హిందువులు అంటూ ఉంటారు కదా, కొన్ని అలాగే అనుకుందాం, వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టారు. Then యమన్లో ఉన్నటువంటి క్రైస్తవులు ముస్లింలు కానీ, కేరళలో ఉన్నటువంటి ముస్లింలు కానీ పెద్ద మనుషులుగా ఉండి వాళ్ళు ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు. ఫైనల్లీ ఆమె ఇండియాకి వచ్చేస్తే అంతకుమించి సంతోషం ఏం కావాలి? నేను ఏ మతాన్ని తక్కువ చేయట్లా, నేను మరలా చెప్తున్నా, మతం ఏదైనా ఎప్పుడైతే అందులో సంఘాల వారీగా వర్గాల వారీగా వేరుపడతామో అప్పుడు అసలుకే మోసం వచ్చింది. సో బీ కేర్ఫుల్ ఇక్కడి నుంచి అని ఏ మతం వల్ల అయినా.